హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భరద్వాజ విరచిత అంశంగా అరసంకు ఎనభై తొమ్మిదేండ్లు, ఫ్యాసిస్టు వ్యతిరేకతే అరసం కర్తవ్యం. ముఖ్యంగా ఏప్రిల్ తొమ్మిది నాటికి, అంటే నేడు ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది నాటికి అఖిల భారత అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడి ఎనభై తొమ్మిదేళ్లు పూర్తవుతాయి. చరిత్రలో, తెలుగు సాహితీ చరిత్రలో అంటే అభ్యుదయ రచయితల సంఘం తొంభయో పడిలో పడుతుంది. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అభ్యుదయ రచయితల సంఘం అవతరించడానికి దారితీసిన పరిణామాలను బేరీజు వేసుకోవాలి. అలాగే తొంభయో పడిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా ప్రస్తుతం ప్రగతిశీల భావాలున్న రచయితలు అనుసరించవలసిన మార్గం ఏమిటో కూడా నిర్ధారించుకోవాలి. ఇరవయో దశాబ్దం ఆరంభమే సంక్షుబ్ధంగా మొదలైంది. పంతొమ్మిది వందల పద్నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన మొదలై పంతొమ్మిది వందల పద్దెనిమిది నవంబర్ పదకొండున ముగిసిన మొదటి ప్రపంచ యుద్ధం కేవలం యుద్ధ బీభత్సాన్ని మాత్రమే మిగల్చలేదు, భౌగోళిక రాజకీయ పరిధులను మాత్రమే మార్చలేదు. ప్రపంచవ్యాప్తంగా తీవ్ర రాజకీయ ఆర్థిక సంక్షోభాలు ఎదురైనాయి. సాంస్కృతిక రంగంలోనూ సంక్షోభం అనివార్యమైంది. పంతొమ్మిది వందల ముప్పై నాటి ఆర్థిక మాంద్యం మొత్తం ప్రపంచాన్నే అతలాకుతలం చేసింది. ఈ ప్రభావం సాంస్కృతిక రంగం మీద కూడా పడింది. ఈ సంక్షోభం సాంస్కృతిక రంగంలో రెండు రకాలుగా వ్యక్తమైంది. ఒక పాయ క్షీణ సాహిత్యానికి, నిష్ప్రయోజనకరమైన కళాభివ్యక్తికి, నిరర్ధక ప్రయోగవాదానికి దారితీసింది. రెండో ధోరణి మానవాళి భవిష్యత్తును ప్రభావితం చేసే శక్తి ప్రజలకే ఉందని, ఆ ప్రజల ఆకాంక్షలను వ్యక్తం చేయడమే సాహిత్యం, కళారంగాల బాధ్యత అని గుర్తించింది. ఈ నేపథ్యంలోనే అఖిల భారత అభ్యుదయ రచయితల సంఘం అరసం పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ తొమ్మిదిన లక్నోలో ఆవిర్భవించింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ప్రథమార్థంలో ప్యారిస్లో ప్రపంచ రచయితల సదస్సు జరిగింది. అప్పుడు లండన్లో విద్యార్థిగా ఉన్న సజ్జాద్ జహీర్ బన్నేబాయ్ అనేవాళ్ళు. ఈ సదస్సుకు హాజరయ్యారు ఆయన. ఇంగ్లండ్లో చదువుకుంటున్న సజ్జాద్ జహీర్, ముల్కరాజ్ ఆనంద్, అహ్మద్ అలీ, మహమ్మద్ ఉజ్ జఫర్ అటువంటి వారు పంతొమ్మిది వందల ముప్పై నాటి ఆర్థిక మాంద్యం వల్ల అంతర్జాతీయంగా వస్తున్న మార్పులను గమనించారు. సమాజ గతి, సాంస్కృతిక రంగంలో వస్తున్న మార్పులను అర్థం చేసుకున్నారు. ఫ్రాన్స్, రష్యా సాంస్కృతిక రంగాల పురోగమన పోకడలను ఆకళింపు చేసుకున్నారు. ఈ ప్రభావంతోనే లండన్లో ఉన్న భారత విద్యార్థులు భారత అభ్యుదయ రచయితల సంఘం నెలకొల్పారు. ఓ నిర్దిష్టమైన ప్రణాళిక రూపొందించారు. ఈ ప్రణాళిక లండన్ నుంచి వెలువడే లెఫ్ట్ రివ్యూలో ప్రచురితమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఈ ప్రణాళికను ఆమోదించారు. మన దేశంలో వివిధ భాషలు మాట్లాడే ప్రాంతాలలో కూడా అభ్యుదయ రచయితల సంఘం ఏర్పాటు చేయాలని సజ్జాద్ జహీర్ మిత్ర బృందం నిర్ణయించింది. లండన్లో రూపొందించిన అభ్యుదయ రచయితల ప్రణాళికను చూసి ప్రభావితుడైన మున్షీ ప్రేమ్చంద్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు అక్టోబర్లో తాను నిర్వహిస్తున్న హెన్స్ పత్రికలో ప్రచురించారు. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ తొమ్మిది పది తేదీల్లో లక్నోలో అఖిల భారత అభ్యుదయ రచయితల ప్రథమ మహాసభ జరిగింది. దీన్ని ప్రేమ్చంద్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జాతీయోద్యమంలో పెద్ద మార్పు వచ్చింది. లక్నోలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో నెహ్రూ అధ్యక్షోపన్యాసం ఈ మార్పును ప్రతిబింబించింది. సోషలిజం తప్ప నిష్కృతి లేదు అని నెహ్రూ తన అధ్యక్ష ఉపన్యాసంలో వాదించారు. అభ్యుదయ రచయితల సంఘం లక్నోలో కాంగ్రెస్ మహాసభలు జరిగిన చోటే ఆవిష్కరించడానికి నెహ్రూ స్ఫూర్తి కూడా కారణమైంది. ఈ ప్రారంభ సభలో ప్రసిద్ధ ఉర్దూ రచయితలు ఫిరాజ్ గోరఖ్పూరి, ఫైజ్ అహ్మద్ ఫైజ్, మియా ఇఫ్తికారుద్దీన్, సాగర్ నిజామీ వంటి వారు పాల్గొన్నారు. జైనేంద్ర కుమార్ లాంటి హిందీ రచయితలు భాగస్వాములయ్యారు. హస్రత్ మొహానీ అలాంటి వారు హాజరయ్యారు. రవీంద్రనాథ్ ఠాగూర్, మహమ్మద్ ఇక్బాల్, ఆచార్య నరేంద్రదేవ్, సరోజినీ నాయుడు లాంటి వారు అభ్యుదయ రచయితల సంఘం ఏర్పాటును అభినందిస్తూ సందేశాలు పంపారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడే నాటికి ప్రపంచంలో ఫ్యాసిజం బుసలు కొడుతుంది. ముఖ్యంగా జర్మనీ, ఇటలీ లాంటి దేశాల్లో ఫ్యాసిజం పురివిప్పి నాట్యం చేస్తుంది. రెండో ప్రపంచ యుద్ధంలో ఈ ఫ్యాసిజం శక్తులను ఓడిస్తే తప్ప ఫాసిస్ట్ బెడద సద్దు మణగలేదు. అప్పుడు ఫాసిజం మన దేశంలో అనుభవంలోకి రాలేదు. ఇప్పుడు ఫాసిజం అంటే ఏమిటి? నరేంద్ర మోదీ నాయకత్వంలో కొనసాగుతున్నది ఫాసిజం అవునా కాదా? దీన్నే నయా ఫాసిస్ట్ ధోరణి అనాలా లేదా? ఇలాంటి చర్చలు రాజకీయ రంగంలో సాగుతున్నాయి. అవి అలా ఉంచితే ఫాసిజం అంటే ఏమిటి అన్న నిర్వచనం ఖరారు చేసేదాకా ఆ ప్రభావం మన దేశంలో మాత్రం విలయనర్తనం చేస్తుంది. ఫాసిజం ప్రధానంగా తన దాడిని సాంస్కృతిక రంగం మీద కొనసాగిస్తుంది. ఇప్పుడు మనం అదే అనుభవిస్తున్నాం. సకల విధ స్వాతంత్ర్యాలను మోదీ ఏలుబడిలో బాహాటంగా హరిస్తున్నారు. అనేక మంది రచయితలు, పత్రికా రచయితలు, మానవ హక్కుల కోసం పోరాడేవారు, భావ ప్రకటన స్వేచ్ఛ కోసం పోరాడేవారు మోదీ హయాంలో జైళ్లలో మగ్గుతున్నారు. వీరంతా మోదీ ప్రభుత్వాన్ని ఎదిరించినందువల్ల జైలుకెళ్ళిన వారేమీ కాదు. తమ తమ రంగాల్లో పనిచేస్తూ భావ ప్రకటన స్వేచ్ఛ కోసం పాటు పాటుపట్టమే వారు చేసిన పని. ఇలాంటి వారిని ఏదో ఒక సాకుతో జైళ్లలో కుక్కుతున్నారు. కొందరికి బెయిల్ మంజూరవుతుంది. భీమా కోరేగావ్ కేసులో ఐదేళ్లపై నుంచి నిర్బంధంలో ఉన్న కొంతమందికి బెయిల్ కూడా మంజూరు కాలేదు. ఉమర్ ఖాలిద్కు బెయిల్ ఊసే లేదు. ఇలా మోదీ దాష్టీకానికి బలైన కొద్ది మందికి బెయిల్ వచ్చి ఉండొచ్చు. అది మోదీ ఔదార్యమో న్యాయస్థానాల విచక్షణో కారణం కాదు. బెయిల్ హక్కు తప్పనిసరైతేనే జైలు అని పదే పదే చెప్పే సుప్రీంకోర్టు ఈ సూత్రాన్ని ఆచరణలో పెట్టడంలో విఫలమవుతుంది. ప్రభుత్వం ఎవరి మీదైనా కక్షగట్టినట్లు ప్రవర్తిస్తే వారి ప్రాథమిక హక్కులను పరిరక్షించడానికి న్యాయస్థానాలు సైతం జంకుతున్నాయి. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు అది ఫాసిస్టు పాలన అన్నవారు ఉన్నారు. ఇప్పుడు ఎమర్జెన్సీ విధించకుండానే అంతకన్నా దారుణమైన ఘోరాలు కొనసాగిస్తున్నారు. ఈ పరిస్థితిలో కొంతమంది రచయితలు తమ గళం విప్పడానికి సాహసిస్తూనే ఉన్నారు. ఎదిరించాలన్న ఆలోచన ఉన్నా చాలామంది రచయితలు ప్రభుత్వ దమనకాండకు చూసి వెనక్కి తగ్గుతున్నారు. కేవలం దాడులే కాదు, భావ ప్రకటనా స్వేచ్ఛను ఉపయోగించుకునే వారి మీద కేసులు మోపుతున్నారు. ఇది సహజంగానే భయభ్రాంతులను చేస్తుంది. అయినా ప్రగతిశీల రచయితలు తమ వాణి వినిపించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. తెలుగు మాట్లాడే ప్రాంతాల్లోనే చూస్తే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గుంటూరులో నిఠారుగా నిలబడే రచయితలు, వారికి దన్నుగా ఉండే అభ్యుదయ రచయితల సంఘం క్రియాశీలకత స్పష్టంగా కని వారి క్రియాశీలత స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణలో ఈ ఎదురీత చాలా బలహీనంగా చెదురుమదురుగానే ఉంది. అభ్యుదయ రచయితలంటే ఆ సంఘంలో సభ్యత్వం ఉన్నవారు మాత్రమే కానక్కర్లేదు. అభ్యుదయ సాహిత్యోద్యమంలో తటస్థంగా ఉండే అనేక మంది రచయితలను, రాజకీయాలకు తాము దూరం అని గర్వంగా చెప్పుకునే రచయితలను కూడా బాగా ప్రభావితం చేసింది. అభ్యుదయ రచయితలు పరమావధిగా భావించే సోషలిస్టు వాస్తవికతను ప్రతిబింబిస్తున్న రచయితలు అనేక మంది కనిపిస్తున్నారు. సోషలిస్టు వాస్తవికతను ఎన్ని పాళ్లలో ప్రతిబింబిస్తున్నారన్నది చర్చనీయాంశం కావచ్చు. కానీ ప్రయత్నం మాత్రం సాగుతుంది. దీన్ని ఆహ్వానించవలసిందే. ప్రస్తుతం ఫ్యాసిస్ట్ ధోరణి మన నట్టింట విలయ నర్తనం చేస్తుంది. దీన్ని గమనిస్తున్న వారు, ఎదిరించాలనుకునేవారు అభ్యుదయ రచయితల సంఘం సభ్యులు మాత్రమే కాదు, ఈ చట్రానికి ఆవల ఉన్నవారు ఈ ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారు. దీనికి కారణం అభ్యుదయ రచయితల ప్రత్యక్ష పరోక్ష ప్రభావం ఖచ్చితంగా ఉంది. సమాజ అభ్యుదయాన్ని కాంక్షించని రచయితలను ఇప్పుడు వెతికి పట్టుకోవాల్సిందే. సంప్రదాయ పద్ధతిలో రాస్తున్న వారందరూ తిరోగమన భావాలు ఉన్నవారు కాకపోవచ్చు. వారిని చేరదీసి వారికి సైద్ధాంతిక అవగాహన కల్పించవలసిన బాధ్యత నిస్సందేహంగా అభ్యుదయ రచయితలదే. అభ్యుదయ భావాలున్నవారు చాలామంది నిద్రాణంగా ఉండొచ్చు. వారిని కదిలించాల్సింది అభ్యుదయ రచయితల సంఘమే. తొంభైవ పడిలోకి ప్రవేశించిన అభ్యుదయ రచయితల సంఘం ఈ బాధ్యత తీసుకోవాలి. ఫాసిస్ట్ ప్రమాదాన్ని తెలియచెప్పాల్సిందే. ఎమర్జెన్సీ సమయాన్ని ఫాసిజంగా వివర్ణిస్తున్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అగ్నిగీత కవితా సంకలనం వెలువరించింది. ఇలాంటివి ఇప్పుడు డజన్ల సంఖ్యలో రావాల్సి ఉంది అంటూ అరసంకు ఎనభై తొమ్మిదేళ్ళు అని గుర్తు చేస్తూ భరద్వాజ విరచిత ఈ అంశాన్ని ఫాసిస్ట్ వ్యతిరేకతే అరసం కర్తవ్యం అంటూ మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.